అందరికీ నమస్కారం. గులాబీ మొక్కలు పెంచే వాళ్ళు తప్పకుండా ఈ వీడియోని చూడండి. ఎందుకంటే పైసా ఖర్చు లేకుండా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకునే ఒక హోమ్ మేడ్ fertilizer చూపిస్తున్నాను. వీటిని ఎన్ని రోజుల వరకైనా సరే స్టోర్ చేసుకోవచ్చు. నెలకి ఒక్కసారి ఒక్క స్పూన్ ఇస్తే సరిపోతుంది. అదేంటో తెలుసుకునే ముందుగా మీరు ఎవరైనా సరే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియో లైక్ చేసి వీలైతే కనీసం ఒకరికైనా షేర్ చేయండి. చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు, లైక్ చేయట్లేదు. మీరు చేసే ఒక్క లైక్ నాకు చాలా ఎనర్జీని ఇస్తుంది. తప్పకుండా మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. గులాబీ మొక్కలు అంటే చాలామంది ఇష్టపడతారు కదా, కానీ ఈ సమ్మర్ సీజన్లో వీటిని పెంచడం అంత ఈజీ కాదండి. ఎంతో ప్రేమతో ఎంతో జాగ్రత్తగా చూసుకుంటే తప్ప ఈ మొక్కలు అనేది ఈ సమ్మర్ వేడిని తట్టుకొని బ్రతకడం కొంచెం కష్టమే చెప్పుకోవచ్చు. ఎంత కేర్ తీసుకున్నా కూడా ఒకటి లేదా రెండు మొక్కలు అయితే కంపల్సరీగా చనిపోతాయి. ఎందుకంటే అది ఓవర్ హీట్ వల్ల లేదంటే క్లైమేట్ చేంజెస్ వల్ల ఈ మొక్కలు అనేది తట్టుకోవడం కొంచెం కష్టమే. వీటికి కంపల్సరీగా మనము షేడ్ నెట్ అంటూ వేయాలి. వీటికి మార్నింగ్ టెన్ వరకు వచ్చే సన్లైట్లోనే పెట్టుకోవాలి. ఆ తర్వాత సన్లైట్ వస్తుందంటే మాత్రం కంపల్సరీగా షేడ్ నెట్లో పెట్టుకోవచ్చు, లేదంటే బాల్కనీలో అయినా సరే షిఫ్ట్ చేసుకోవచ్చు. చాలా కేర్ఫుల్గా ఉండాలండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ కవర్ ఏంటో నాకు కామెంట్ చేసి మరి చెప్పండి. ఎందుకంటే నా వీడియోలు చూసే వాళ్ళకి ఈ కవర్ ఏంటో తెలిసే ఉంటుంది. మీలో ఎంతమంది నా వీడియోస్ ఫాలో అవుతున్నారో తెలుసుకోవాలని ఒక చిన్న ఆశ ఉంది. మర్చిపోకుండా ఒక కామెంట్ చేయండి. ఈ గులాబీ మొక్క కొంచెం పాతదనమాట, ఆల్మోస్ట్ టూ ఇయర్స్ వరకు అవుతుంది. ఇప్పుడు ఈ మొక్కకి నేను ఒక fertilizer అనేది ఇవ్వబోతున్నాను. అది కూడా సాలిడ్ fertilizer ఇస్తున్నాను. ఇచ్చే ముందుగా మట్టిని అనేది కంపల్సరీగా లూజ్ చేయాలి. మట్టిని మనం ఎందుకు లూజ్ చేసుకోవాలి అంటే జనరల్గా ఇలా కుండీలలో లేదంటే టబ్స్లలో లేదంటే నేలలో పెరిగే మొక్కలకి మట్టి అనేది కొన్ని రోజుల తర్వాత గట్టిగా బండలాగా అయిపోతుంది. అలా ఉందనుకోండి వాటర్ అనేది సరిగ్గా వెళ్ళవు, మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ అనేది రూట్స్ వరకు సరిగ్గా వెళ్ళవు. కాబట్టి కనీసం ఇరవై రోజులకు ఒక్కసారైనా లేదంటే నెలకి ఒక్కసారైనా సరే మట్టిని కంపల్సరీగా లూజ్ చేసుకోవాలి. పై పైన లిక్విడ్ ఫర్టిలైజర్స్ అయినా సాలిడ్ ఫర్టిలైజర్స్ అయినా ఇస్తే సరిపోదండి. ఇది మర్చిపోకుండా చేయాల్సిన పని. ఇక్కడ నేను పైసా ఖర్చు లేనిది హోమ్ మేడ్ fertilizer ఏం చూపించబోతున్నానంటే, ఎండబెట్టిన ఆలుగడ్డ తొక్కలు, ఎండబెట్టిన అరటిపండు తొక్కలు నీట్గా వాష్ చేసి ఎండకి ఎండబెట్టిన ఎగ్షెల్స్, ఆ తర్వాత వాడిన టీ పౌడర్ని కూడా నీట్గా వాష్ చేసి ఎండకి ఎండపెట్టుకున్నాను. వీటన్నిటిని మిక్సీ వేసి పౌడర్గా మార్చి ఇలా ఒక డబ్బాలో వేసి స్టోర్ చేసుకున్నాను. ఇది ఎన్ని రోజుల వరకైనా సరే స్టోర్ అవుతుంది, అంటే అసలు పాడవదండి. చక్కగా మనం మొక్కలకి యూస్ చేసుకోవచ్చు. వీటికి ఒక్కొక్కసారి రోజులు గడిచే కొంది లైట్గా పురుగు వచ్చే ఛాన్సెస్ ఉంటుంది, కానీ ఏమీ కాదు, చక్కగా మొక్కలకన్నిటికీ ఇవ్వచ్చు. ఇది ఒక్క స్పూన్ నెలకి ఇస్తే పూలు బాగా పూస్తాయి. ఇందులో ఎన్పికే ఉంటుంది, కాల్షియం ఉంటుంది, మొక్కల గ్రోత్కి చాలా మంచిది, రూట్స్ చక్కగా డెవలప్ అవుతాయి. మేము ఇంట్లోనే సింపుల్గా ఫర్టిలైజర్స్ ప్రిపేర్ చేసుకోవాలి అని అనుకునే వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఫర్టిలైజర్ అని చెప్పుకోవచ్చు. అయితే ఇది ఒక్కటి ఇస్తే సరిపోదనమాట. ఎందుకంటే గులాబీ మొక్కలు కొంచెం హెవీ ఫీడర్స్ కాబట్టి వాటికి కొంచెం ఎక్స్ట్రాగా ఇవ్వాలి. ఇంకా ఏమి ఇవ్వాలంటే కంపోస్ట్ ఇవ్వాలి. అది కౌ మెన్యూర్ అయినా లేదంటే కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అయినా ఏదైనా సరే చక్కగా డీకంపోజ్ అయింది మాత్రమే ఇవ్వాలి. ఈ విషయం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే సగంగా డీకంపోజ్ అయింది, లైట్గా స్మెల్ వచ్చింది మాత్రం ఇస్తే ఫంగస్ అనేది చాలా తొందరగా అటాక్ అవుతుంది. గులాబీ మొక్కలు కొంచెంగా ఇబ్బంది పడిపోతాయి కాబట్టి చూసే జాగ్రత్తగా ఇవ్వాలి. ఈ ఫర్టిలైజర్తో పాటుగా కొంచెంగా పసుపు, కొంచెం బూడిద, లేదంటే కొంచెం సున్నము, లేదంటే ఎండబెట్టిన మునగాకు పొడి, లేదంటే కొంచెంగా దాల్చిన చెక్క పొడి, ఏదైనా సరే కలపండి. ఎందుకంటే అవన్నీ మొక్కలకి మంచిదేనండి. ఇంకా అవన్నీ ఒకదాని గురించి ఒకటి చెప్పుకుంటూ పోతే వీడియో చాలా లెంత్ అయిపోతుంది. నేను ఎంత వివరంగా చెప్పినా కూడా చాలామంది వీడియో స్కిప్ చేస్తున్నారు. నేను అందుకే ఎక్కువగా చెప్పదలుచుకోవట్లేదు. మీకు ఇంకా ఇష్టంగా ఉంటే, తెలుసుకోవాలని ఉంటే కామెంట్ చేయండి. ప్రతి ఒక్క దాని గురించి వివరంగా చెప్తాను. ఇలా వేసేసి మట్టిలో కలిపేసేయాలి. కలిపేసి లిక్విడ్ ఫర్టిలైజర్ అయినా లేదంటే వాటర్ అయినా సరే ఇవ్వాలి. లిక్విడ్ ఫర్టిలైజర్స్ కూడా వారానికి రెండుసార్లు కంపల్సరీగా ఇవ్వాలి. ఫర్టిలైజర్స్ కూడా మారుస్తూ ఉండండి. సీజన్ బట్టి ఇది మారుతూ ఉంటుంది. మొక్కకి పెస్ట్ అటాక్ అవ్వకుండా చూసుకోండి, ఫంగస్ అటాక్ అవ్వకుండా చూసుకోండి. సమ్మర్లో గులాబీ మొక్కలకి ఇవ్వాల్సిన ఫర్టిలైజర్స్ ఏంటి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో తెలుసుకోవాలంటే ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీలైతే కనీసం ఒకరికైనా షేర్ చేయండి. వీడియోని చూసినందుకు thanks అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.